హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం అదిరిపోయే పెరు క్రాస్ 10 పిల్లల బ్యాచ్ మన రసింగ్కి వచ్చిన పిల్లలండి. ఆల్రెడీ మన రసింగ్ అంటే మనకు బ్రాండ్ అనమాట. ఆ రసింగ్కి వచ్చిన పిల్లలు 10 పిల్లల బ్యాచ్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ఒక ఆఫర్ ఉందండి, వీడియో చివరిలో చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. 2 టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్. కలర్స్ అయితే మల్టీ కలర్స్ అండి. పాల బ్రాసులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, నల్లకట్టు రసంగులు ఉన్నాయి, సూపర్గా ఉంటాయండి. కక్కెర పిల్లలు కూడా ఉన్నాయండి. 2 టాప్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, ఒకదాన్ని మించి ఒకటి అంతకు మించినట్టు ఉంటాయండి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుందండి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుంది. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి. ఈ 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 10 + 11 అండి. 10 పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అస్సలు మిస్ అవ్వద్దండి. క్వాలిటీ మటుకి చిత్త కొట్టేస్తారన్నమాట మన రసంగి. అసలు 2 టాప్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. మంచి వెన్నుబారు వేసుకొని సన్నటి చక్కటి పల్చటి మొహాలు వేసుకొని సూపర్గా ఉంటాయి. మంచి వాటాలు వేసుకొని ఉంటాయి పిల్లలు. సో మనం చెప్పడం కాదండి, వీడియో చూడండి, ప్రతి ఒక్క పిల్లల్ని క్లారిటీగా చూపించడం జరుగుతుంది. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.